ఇంగ్లీష్లో చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే విషయం ఏంటంటే ప్రిపోజిషన్ విషయంలో. సో ఈ ప్రిపోజిషన్స్ మీనింగ్స్ అన్నీ ఒకేలా ఉంటాయి, కానీ వాటిని యూజ్ చేసేటప్పుడు మనం రకరకాల సందర్భాల్లో యూజ్ చేయవలసి ఉంటుంది. ఎగ్జాంపుల్, good at use చేయాలా, good in use చేయాలా, interested to or interested in, angry with or angry at. So వీటిని ఎలా యూజ్ చేయాలి, అలాగే వీటి మధ్య డిఫరెన్స్ ఏంటనే విషయాలన్నీ కూడా ఎక్స్క్లూజివ్గా నేను మీకు వీడియో అసలు టీచ్ చేయడం జరుగుతుంది. So what are waiting for, let's get started. Hi, this is Venkat. Welcome back to our channel learn English Venkat. ఈ వీడియో చివరిలో మీకు కొన్ని ప్రాక్టీస్ సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి హైప్ చేసి వాటి ఖచ్చితంగా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. రైట్, ఫస్ట్ తీసుకున్న మన పేరు ఏంటంటే good at, good in. Good అంటే మంచిగా ఉండడం. అయితే ఇక్కడ అర్థం ఏంటంటే good at మనం ఏదైనా స్కిల్ అబిలిటీ గురించి మనం చెప్పేటప్పుడు యూజ్ చేస్తుంటే, ఏదైనా ఒక పని చేయడంలో నైపుణ్యం ఉంది, ఆ పని చేయడం బాగా వచ్చని చెప్పేటప్పుడు మనం good at use చేస్తుంటాం. Example, she is good at drawing. Drawing అంటే పిక్చర్స్ గీయడం. అంటే డ్రాయింగ్ విషయంలో ఆమె చాలా దిట్ట, అంటే ఆమెకి డ్రాయింగ్ వేయడం బాగా వచ్చని చెప్పి ఇలా చెప్పాం. అలాగే he is good at English. He is good at English అంటే he is good at English అంటే అతనికి ఇంగ్లీష్ బాగా వచ్చు, అంటే ఇంగ్లీష్లో అతనికి బాగా నైపుణ్యం ఉందని చెప్పి ఇలా చెప్పాం. ఇలా మనం ఇంగ్ ఫామ్ యూజ్ చేయొచ్చు ఎట్ట తర్వాత, అలాగే నౌన్ కూడా యూజ్ చేయొచ్చు. ఇలా అంటే ఏదైనా పర్టికులర్ సబ్జెక్ట్స్లో నైపుణ్యం ఉందని చెప్పేటప్పుడు ఎక్కువగా మనం good at use చేస్తూ ఉంటాం. రైట్, ఇప్పుడు good in. So good in అనేదాన్ని పెర్ఫార్మెన్స్ ఇన్ పర్టికులర్ యాక్టివిటీ, అంటే ఏదైనా ఆ సిచ్యుయేషన్లో ఆ పరిస్థితిలో మంచిగా ఉండుట అని చెప్పేటప్పుడు మనం good in use చేస్తుంటాం. చూడండి, she is good in exams. She is good in exams అంటే పరీక్షల్లో ఆమె చాలా మంచిగా ఉంటుంది. అంటే అర్థం ఏంటి, పరీక్షల్లో మంచి ప్రతిభ కనబరుస్తుందని చెప్పి దీని యొక్క అర్థం. అలాగే he is good in class room. He is good in class room అంటే క్లాస్ రూమ్లో అతను మంచిగా ఉంటాడు, అంటే ఎవరితోటి గొడవలు పెట్టుకోకుండా క్లాస్ రూమ్లో చాలా మంచిగా ఉంటాడని చెప్పేటప్పుడు ఇలా మనం ఇక్కడ good in యూజ్ చేస్తాం. సో good in అంటే ఒక సిచ్యుయేషన్లో మంచిగా ఉండడం. అదే good at అంటే ఏదైనా ఒక పని చేయడంలో కానీ, ఒక ఒక ఆర్ట్లో కానీ, ఒక సబ్జెక్ట్లో కానీ నైపుణ్యం కలిగి ఉండడం అని చెప్పేటప్పుడు good at use చేస్తుంటాం. Next one is interested in, interested to. Interested in అనే ఫ్రేజ్ని మనం ఇష్టపడడం, ఆసక్తి కలిగి ఉండడం, ఏదైనా ఒక సబ్జెక్ట్ గురించి కానీ ఏదైనా ఒక విషయంపై మనం క్యూరియాసిటీ కలిగి ఉండడం అనే విషయంలో మనం INTERESTED in use చేస్తుంటాం. చూడండి, I am interested in music.
I'm interested in music అంటే నాకు మ్యూజిక్ అంటే అభిరుచి ఎక్కువ, నాకు మ్యూజిక్ అంటే సంగీతం అంటే ఆసక్తి ఎక్కువ అని చెప్పి దాని యొక్క అర్థం. లేదా he is interested in movies అంటే అతనికి మూవీస్ అంటే ఆసక్తి ఎక్కువ, క్యూరియాసిటీ ఎక్కువ అని చెప్పి ఇలా మనం ఇక్కడ చూడండి మ్యూజిక్, మూవీస్ అని చెప్పి ఇక్కడ నౌన్స్ మనం యూజ్ చేస్తాం. అలాగే ఇంగ్ ఫామ్ కూడా యూజ్ చేయొచ్చు. చూడండి, they are interested in learning chess. They are interested in learning chess అంటే చెస్ ఆడడంపై వాళ్ళకి ఆసక్తి ఎక్కువ అని చెప్పి, వాళ్ళకి అభిరుచి ఎక్కువ అని చెప్పి ఇలా చెప్పాం. ఇక్కడ చూడండి, INTERESTED in తర్వాత లెర్నింగ్ అనే ఇంగ్ ఫామ్ యూజ్ చేసి ఇలా చెప్పాం. అలాగే they are interested in playing cricket అంటే క్రికెట్ ఆడడంపై వాళ్ళకి ఆసక్తి ఎక్కువ, ఇంట్రెస్ట్ ఎక్కువ అని చెప్పి ఇలా మనం INTERESTED in తర్వాత నౌన్ కానీ ఇంగ్ ఫామ్ కానీ యూజ్ చేయొచ్చు. ఇప్పుడు INTERESTED to అంటే ఏదైనా తెలుసుకోవడంపై ఆసక్తి అని చెప్పేటప్పుడు ఈ INTERESTED to use చేస్తుంటాం. అయితే INTERESTED to తర్వాత V1s వస్తూ ఉంటాయి. అంటే to know, to hear, to read అని చెప్పి, టు సీ, ఇలాంటి V1s అనేవి వస్తుంటాయి. V1s అంటే ఏంటి? ఏదైనా వెబ్ యొక్క ఫస్ట్ ఫామ్. చూడండి, I am interested to know about him. I'm interested to know about him. చూడండి, INTERESTED తర్వాత టు వచ్చి తర్వాత V1 రావడం జరిగింది. V1 అంటే నో అని వెర్బ్ యొక్క first form, present form, basic form అనమాట. అంటే దీని అర్థం ఏంటి? అతని గురించి తెలుసుకోవడంపై నాకు ఆసక్తి ఎక్కువ అని చెప్పి దీని యొక్క అర్థం. అంటే అతని గురించి తెలుసుకోవడం అని చెప్పడానికి ఇక్కడ మనం to plus V1 use చేసి దాని ముందు INTERESTED మనం యూజ్ చేయడం జరిగింది. Next one, he is interested to hear movie news. Movie news అంటే మూవీస్ గురించి న్యూస్ వినడంపై అతనికి ఆసక్తి ఎక్కువ. అంటే ఇక్కడ చూడండి, టు here అంటే వినడం, టు here అంటే అర్థం ఏంటి? వినడం. అంటే మూవీ న్యూస్ వినడంపై అతనికి ఆసక్తి ఎక్కువ అని చెప్పి ఇలా మనం INTERESTED to తర్వాత ఖచ్చితంగా మనం V1 use చేసి ఈ విధంగా మనం చెప్తూ ఉంటాం. Next one is angry with, angry at. ఒక వ్యక్తి పైన కోపం ఉండడం, కోపం కలిగి ఉండడం చెప్పేటప్పుడు మనం AMGRY with యూజ్ చేస్తూ ఉంటాం. చూడండి, I am angry with him. I'm angry with him అంటే అతని పైన, అతని పట్ల నాకు కోపం ఉంది, కోపం కలిగి ఉన్నా అని చెప్పి ఇలా చెప్పాం. అయితే చాలామంది ఇక్కడ తెలుగుతో ట్రూ ట్రాన్స్లేషన్ చేసి అతని పైన కోపం ఉందని చెప్పడానికి యాంగ్రీ ఆన్ యూజ్ చేస్తూ ఉంటారు. That is the wrong usage. So ఇక్కడ angry with use చేయాలి తప్ప యాంగ్రీ ఆన్ యూజ్ చేయరాదు. Right. He was angry with his sister yesterday. నిన్న అతను తన సోదరి పట్ల కోపంగా ఉన్నాడు, అతని సోదరి పైన కోపంగా ఉన్నాడు అని చెప్పి ఇలా angry with use చేసి తర్వాత హెస్ సిస్టర్ అని చెప్పి ఇలా మనం ఒక పర్సన్ ఇండికేట్ చేసి ఇలా చెప్పడం జరిగింది. రైట్. ఇక్కడ angry at, angry at అంటే ఒక పరిస్థితి పైన, ఒక సిచ్యుయేషన్ పైన, ఒక థింగ్ పైన, ఒక ఆబ్జెక్ట్ పైన, ఒక యాక్షన్ పైన కోపం కలిగి ఉండేటప్పుడు మనం angry at యూజ్ చేస్తుంటాం. అయితే యాంగ్రీ విత్తో పోల్చుకుంటే యాంగ్రీ ఎట్ని చాలా తక్కువ సందర్భాల్లో యూజ్ చేస్తూ ఉంటాం. చూడండి, I am angry at her delay. I'm angry at her delay అంటే ఆమె ఆలస్యం పట్ల నేను కోపంగా ఉన్నాను, అంటే ఆమె ఆలస్యం కావడం పట్ల నేను కోపం కలిగి ఉన్నాను అని చెప్పి ఇలా చెప్పాం. చూడండి, యాంగ్రీ తర్వాత ఇక్కడ ఎట్ యూజ్ చేసి హెర్ డిలే అని చెప్పి ఇలా మనం చెప్పడం జరిగింది. Next one, he is angry at what happened. He is angry at what happened అంటే ఏం జరిగిందో దాని పట్ల అతను కోపంగా ఉన్నాడు, అంటే ఆ జరిగిన దాని పట్ల అతను కోపంగా ఉన్నాడు అని చెప్పి ఇక్కడ ఒక యాక్షన్ మనం మెన్షన్ చేస్తూ ఈ విధంగా చెప్పాం. ఓకే, సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పీపుల్ అయితే, పర్సన్స్ అయితే, హ్యూమన్ బీయింగ్స్ అయితే మనం angry with use చేయాలి. మిగతా వాటికైనా థింగ్స్ కానీ ఆబ్జెక్ట్స్ కానీ సిచ్యువేషన్ పట్ల మనం చెప్పేటప్పుడు angry at use చేయాల్సి ఉంటుంది, అంతే. ప్రాక్టీస్లో భాగంగా మీకు కొన్ని సెంటెన్స్ అవ్వడం జరుగుతుంది, వాటికి ఆన్సర్స్ మీ కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను కరెక్ట్ ఆన్సర్స్ ఫస్ట్ కమెంట్ రూపంలో పెంచేయడం జరుగుతుంది. ఫస్ట్ వన్, ప్రస్తుత పరిస్థితిపై నాకు కోపంగా ఉంది. సెకండ్, ఆమెకు డ్యాన్స్ అంటే ఆసక్తి. థర్డ్ వన్, అతను మీటింగ్లో మంచిగా ఉంటాడు. ఫోర్త్ వన్, ఆమెకు వంట చేయడం బాగా వచ్చు. లాస్ట్ వన్, వారు టీచర్ పట్ల కోపంగా ఉన్నారు. సో వీటికి ఆన్సర్స్ కమెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Take care, keep learning.